జగన్ రెడ్డి అరాచకాలపై లోకేష్ పూరించే నాదమే శంఖారావం. శంఖారావంతో రాష్ట్ర ప్రజలకు భరోసా, కార్యకర్తలకు మరింత చేరువ. శంఖారావం దిగ్విజయం కావాలి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంఖారావమని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో శనివారం ఆయన ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా వీకోట పంచాయతీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ నియోజకవర్గాల్లో శంఖారావంతో పర్యటించి జగన్ ప్రభుత్వ దౌర్జన్యాలపై ప్రజలకు, కార్యకర్తలకు తెలియజేయనున్నారన్నారు. నిరుద్యోగంలో యువత ఇబ్బందులు పడుతుండగా ధరల పెరుగుదలతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించేందుకు టీడీపీ ప్రతిష్టాత్మకంగా శంఖారావం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ బాబు శంఖారావం చేపట్టనున్నారని, ఇందులో భాగంగా రానున్న నలభై యాభై రోజులలో నూట ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ పర్యటన జరగనుందన్నారు. ఈ కార్యక్రమంతో తెలుగుదేశం పార్టీ చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి చేరువ చేయడం కూడా జరుగుతుందన్నారు. ఇప్పటికే యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, పట్టణాలలో సుమారు రెండు వందల ఇరవై రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర లోకేష్ బాబు దిగ్విజయంగా పాదయాత్ర చేసి ప్రజలకు చేరువయ్యారన్నారు. ఈ శంఖారావంతో ప్రభుత్వంలో బాధితులుగా మారిన అన్ని వర్గాల ప్రజలకు ఓవైపు భరోసా కల్పించడమే గాక మరోవైపు కార్యకర్తలకు చేరువ కావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి అన్ని వర్గాల వారు మద్దతు తెలియజేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బాసు నమస్తే.
కడకు ఇచ్చుకుంటా పో, వెళ్ళిపో.
బాబు.
లోకేష్ బాబు పర్యటన
అందరికి చెప్పాలమ్మా, సైకిల్ చేయాలి.
మీరు పోండి, మన వాళ్ళు కొంచెం వెనక్కి రండి.
గంట పెడతాను పెడతాను.
చక్రవర్తి కొడుకు కొడుకున్నాడు.
ఉండే ఉండే సార్ కూడా వీడియోనా?
ఏమంటా?
అది చెప్పు, జేసీబీ ఓనర్ అది అన్నక్క.
అది తర్వాత మాట.
మా మా తీయమ్మా తీయమ్మ.
ఇప్పుడు చేయండి అమ్మా.
ఎన్ని బండ్లు ఉన్నాయి జేసీబీ?
ఒకటే లేనా? ఒకటి రెండు ట్రాక్టర్లు.
ఆల్రౌండర్ టైర్లు.
టూ మంత్స్ అయింది.
ఇప్పుడు నిలబడండి అందరూ.
అబ్బాయి ఆడికి పోరా నువ్వు.
నారా లోకేష్ గారు ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఎన్నికల శంఖారావాన్ని ఇచ్చాపురం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికల శంఖారావం ఈ రాష్ట్ర ప్రజలను చైతన్యం చేయడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పైన ఏ రకంగా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నాడో, ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడో అది ప్రజలకు వివరించడం కోసం ఆయన ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరుగుతూ ఉంది. ఏదైతే లోకేష్ బాబు గారు గత సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీన కార్యక్రమం కుప్పం నుంచి కూడా పాదయాత్ర చేయడం జరిగింది.
ఆ పాదయాత్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనుకున్నా దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు చేయాలనుకున్నారు. మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లతో దాదాపు రెండు వందల ఇరవై రోజులు ఆ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చినటువంటి ఆప ఆపాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి పూర్తిగా కూడా చంద్ర చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ వల్ల ఆ కార్యక్రమం ఆ రోజు చేయలేకపోవడం జరిగింది. ఆ మిగిలినటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా ఈ ఎన్నికల శంఖారావం ద్వారా ఆ నియోజకవర్గ మొత్తం కూడా ఆ నియోజకవర్గాలకు తిరిగి అక్కడ ప్రజలను చైతన్యవంతం చేయడానికి కోసం, అక్కడ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ప్రజలకు తెలపడం, ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ చేసేటువంటి అవినీతిని, అక్రమాలను ఆ నియోజకవర్గ నడిబొడ్డున ఎండగట్టేటువంటి కార్యక్రమం అయితే కూడా ఆయన తీసుకుంటున్నారు. ఇది ప్రజల్లోకి పూర్తిగా కూడా తీసుకెళ్లేటువంటి కార్యక్రమం. దీని ద్వారా రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి, అదేవిధంగా కార్యకర్తలను మొత్తం సమాయత్తం చేసుకోవడానికి, కార్యకర్తలతో మమేకం కావడానికి, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా, యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయింది. అంతకు రెట్టింపు కూడా ఈ ఎన్నికల శంఖారావం కూడా సక్సెస్ అవుతుందని కూడా నేను భావిస్తున్నా. ఎందుకంటే లోకేష్ బాబు గారు బాగా ఈ యువగళం పాదయాత్ర తర్వాత బాగా పొలిటికల్గా మెచ్యూరిటీ అయ్యాడు, రాజకీయంగా పరిణితి చెందాడు. ఈరోజు ప్రజలతో మమేకం కావడం కూడా బ్రహ్మాండంగా కూడా ఆయన చే చేయగలుగుతున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కూడా ఆశిస్తున్నా. భగవంతుని కూడా అది విజయవంతమయ్యి రేపు ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని, అధికారంలోకి తీసుకురావడానికి కూడా ఈరోజు లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమం కానీ, రేపు చేసేటువంటి ఎన్నికల శంఖారావం కానీ ఆ రెండు కూడా బ్రహ్మాండంగా కూడా తీసుకొస్తాయని నేను భావిస్తున్నా. ఎందుకంటే యువగళం చేసేటప్పుడే రాష్ట్రంలో మాకు మూడు శాసనసభ ఎన్నికలు జరిగితే అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఈ ఎన్నికల శంఖారావం ద్వారా రాష్ట్రం మొత్తం కూడా దాదాపు నూట డెబ్బై శాసనసభ్యులను గెలిపించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల శంఖారావం ద్వారా జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటాను.